హలో అండి, welcome to Lakshmi Amrutha collections Ravulapalem. ఈ రోజు అయితే కొన్ని Sarees చూపిస్తున్నాను. ఫస్ట్ శారీ అయితే ఇదండి. పిక్చర్లో ఉన్నట్టు ఉంటుంది శారీ అయితే. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. శారీ మొత్తం ఒక కలర్లో, కింద అంచు అయితే ఒక కలర్లో ఉంటుంది. చూసారా ఎంత బాగుందో, పట్టంచులా వచ్చింది. మొత్తం పైన కింద కూడా ఇలా జిగ్జాగ్ వర్క్తో ఎంత నీట్గా ఉందో చూసారా. ఇక్కడ మొత్తం కూడా కలంకారీ విలేజ్ స్టైల్ అయితే ట్రెడిషనల్గా ప్రింట్ వచ్చింది. శారీ అయితే సిక్స్ థర్టీ కట్టండి, ఎంత ఎవరికైనా కూడా సరిపోద్ది. మనకి ఇక్కడ టెజల్స్ కూడా వచ్చాయి. పళ్ళు ఏమొచ్చిందో చూపిస్తాను. పళ్ళు చూడండి, ఈ శారీ కట్టుకుంటే విలేజ్కి వెళ్ళొచ్చినట్టు ఉంటుంది, అంత ట్రెడిషనల్గా. జింకలు, ఆడవాళ్ళ బొమ్మలు అంతా కూడా చాలా బాగుంది. ఈ శారీకి బ్లౌజ్ ఏమొచ్చిందో కూడా చూపిస్తాను. బ్లౌజ్ అయితే కాంట్రాస్ట్ వస్తుందండి. శారీ పింక్ కాబట్టి అంచు కలర్ అయితే బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ మొత్తం ప్లెయిన్ వచ్చి అంచు అయితే పైన కింద కూడా వస్తుందండి. మనం హ్యాండ్స్కి వేపించుకోవచ్చు. దీంట్లో మనకి ఇంకా చాలా కలర్స్ ఉన్నాయండి. ఆ కలర్స్ అన్నీ కూడా చూపిస్తాను. చాలా బాగుంది కదా శారీ అయితే. ఈ శారీ ప్రైస్ అయితే థర్టీన్ ఫిఫ్టీ అండి. ఆషాఢం సేల్ కాబట్టి థర్టీన్ ఫిఫ్టీకి వస్తుంది. నార్మల్ ఎంఆర్పి ప్రైస్ అయితే టూ థౌజండ్. నెక్స్ట్ కలర్ అయితే ఇది. ఈ శారీ పిక్చర్ అయితే ఇలా ఉంటుంది చూడండి. ఈ శారీకి బ్లౌజ్ అయితే బ్లూ వస్తుందండి, అంచు కలర్ బ్లూ వచ్చింది కాబట్టి. ఇది కూడా అంతే, పళ్ళు ఈ స్టైల్లో వస్తుంది. ఇదిగోండి బ్లౌజ్ అయితే ఇది. నెక్స్ట్ ఇంకొక శారీ చూపిస్తాను. ఇదైతే ఆరెంజ్ అండ్ గ్రీన్ కలర్లో వచ్చింది. ఆరెంజ్ అండ్ గ్రీన్ చాలామంది ఇష్టపడతారు ఈ కాంబినేషన్. ఇదిగోండి ఇలా ఉంది శారీ అయితే. దీంట్లో మీకు ఏ శారీ నచ్చినా కూడా nine triple zero three eight three zero double nine number ఇచ్చాను కదా, ఆ నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ చేసుకోవచ్చు. ఈ శారీకి రివర్స్ అయితే ఈ శారీ బార్డర్ అయితే ఆరెంజ్ వస్తుంది, శారీ అయితే గ్రీన్ వస్తుంది. చూడండి, ఎవరికి ఏది నచ్చినా కూడా వెంటనే స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ చేసుకోండి. స్టాక్ అయితే చాలా ఫాస్ట్గా మూవ్ అయిపోద్ది.
నెక్స్ట్ అయితే కనకాంబరం కలర్లా ఉంది, కొంచెం పింకిష్ లాగా. దానికైతే గ్రీన్ కలర్ అంచు వచ్చింది. బ్లౌజ్ కూడా గ్రీన్ వస్తుందండి. నెక్స్ట్ అయితే పర్పుల్ కలర్, పర్పుల్కి గ్రే కలర్ వచ్చిందండి. టెజల్స్ కూడా బ్రౌ బ్లౌజ్ ఏమొచ్చిందో అదే కలర్లో వస్తాయి. చూసారు కదా ఎంత బాగుందో శారీ అయితే. దీనికి కూడా అంతేనండి, బ్లౌజ్ అయితే ఈ కలర్లో వస్తుంది. ఇది పళ్ళు. పళ్ళు చూసారా, ఒక్కొక్క శారీకి ఒక్కొక్క స్టైల్లో వచ్చింది. ఈ శారీ స్టైల్ కూడా చాలా బాగుంది చూడండి, ఎంత బాగుందో కూడా. ఆడవాళ్ళందరూ ఒక దగ్గర కూర్చొని పనులు చేసుకుంటున్నట్టుంది. నెక్స్ట్ అయితే బ్లూ విత్ పర్పుల్ అండి. ఒక్కొక్క కాంబినేషన్ చాలా బాగుంది, ఒక దాన్ని మించి ఒకటి ఉంది చూడండి. దీనికి పళ్ళు ఏమొచ్చిందో చూద్దాము. ఇదైతే నుంచున్నారండి అందరూ, ఇది కూడా బాగుంది. నెక్స్ట్ అయితే ఇంకొకటి చూపిస్తాను. గ్రే విత్ మెరూన్ వచ్చింది, ఇటుక కలర్ అంటారు కదా ఆ కలర్లో సిమెంట్కి. ఇదిగోండి బ్లౌజ్ అయితే బ్రౌన్ వస్తుంది. దీనికి చూడండి వేరే పళ్ళు వచ్చింది. నెక్స్ట్ అయితే మనకి ఇంకా ఇంకొక కలర్ ఉంది. ఈ శారీ అయితే ఆన్లైన్ ఆర్డర్ వచ్చిందండి. ఇది మనం ఇంకా ప్యాక్ చేయలేదు, నార్మల్గా వీడియోకి చూపిస్తున్నాను అంతే. దీనికి పళ్ళు అయితే ఇది, బ్లౌజ్ అయితే పింక్లో వస్తుంది. ఇదిగోండి పింక్లో వస్తుంది. దీంట్లో మీకు ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ చేసుకోండి. ఆషాఢం సేల్ ప్రైస్ అయితే థర్టీన్ ఫిఫ్టీ మాత్రమే. ఇప్పుడు ఇంకొక శారీస్ చూపిస్తాను. నెక్స్ట్ అయితే పెయింట్ శారీస్ చూపిస్తున్నాను. ఈ శారీ అయితే ఆఫ్ వైట్ కలర్ వచ్చిందండి, వైట్ కాదు ఆఫ్ వైట్. శారీ అయితే ఇలా ఉంటుంది. ఫస్ట్ ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదిగోండి ఇలా ఉంటుంది. కింద పైన కూడా పెయింట్ వర్క్ వస్తుంది. అలానే కింద మొత్తం కూడా హ్యాండ్ వర్క్ వచ్చి స్టోన్ వర్క్ వస్తుంది. పైన కూడా అంతేనండి. కొన్ని శారీస్కి కింద ఇచ్చి పైన ఇవ్వడు, బట్ ఇక్కడ అయితే పైన కూడా ఇచ్చాడు. బాగుంది కదా. మధ్య మధ్యలో అయితే ఇలాగా హ్యాండ్ వర్క్ వచ్చింది చూడండి. ఆల్ ఓవర్ శారీకి వచ్చింది చూడండి, ఎంత బాగుందో కదా. శారీ అయితే ఇలా ఉంటుందండి. బ్లౌజ్ అయితే కాంట్రాస్ట్ వచ్చింది.
బ్లౌజ్ ఓపెన్ చేస్తాను. హ్యాండ్స్కి వర్క్ వచ్చిందండి. నెక్ అయితే మనం ఏదో ఒక మోడల్ కుట్టించుకోవచ్చు. చూసారు కదా ఎంత బాగుందో. ఈ శారీ ప్రైస్ అయితే ఎయిటీన్ హండ్రెడ్ అండి. దీంట్లో మనకి ఇంకా కలర్స్ ఉన్నాయి, కలర్స్ కూడా చూపిస్తాను. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ చేసుకోవచ్చు. స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చాను కదా, ఆ నెంబర్కి. నెక్స్ట్ శారీ అయితే ఇది గ్రీన్ కలర్కి బ్రింజాల్ కలర్ ఇచ్చాడు. చూడండి ఎంత బాగుందో, కాంబినేషన్ అయితే అదిరిపోయింది. నెక్స్ట్ అయితే ఈ కలర్ లైట్ కాఫీ బిస్కెట్ ఆ కలర్లో ఉంది శారీ అయితే ఇదండి. అన్ని శారీస్కి అంతే ఇలాగే ఉంటుంది వర్క్. దీనికైతే రెడ్ కలర్ బ్లౌజ్ వచ్చింది. నెక్స్ట్ అయితే పింక్కి గ్రీన్ కలర్ వచ్చిందండి. మంచి మంచి కాంబినేషన్స్లో ఉన్నాయి శారీస్ అయితే. చూసారు కదా ఎంత బాగుందో. ఇదిగోండి శారీ అయితే ఇది. పెయింట్ శారీస్ చాలా అందంగా ఉంటాయండి కట్టుకుంటే. దీనికి కలర్ వచ్చింది. మీకు దీంట్లో ఏది ఆర్డర్ చేసుకోవాలనుకున్నా స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చాను కదా, nine triple zero three eight three zero double nine, ఆ నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ చేసుకోవచ్చు. ప్రైస్ అయితే ఎయిటీన్ హండ్రెడ్ ప్లస్ షిప్పింగ్ అండి. Thank you, thanks for watching.